పోలింగ్ తేదీ దగ్గర పడుతుండటంతో రాష్ట్రంలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. అధికార, విపక్ష పార్టీల అభ్యర్థులతో పాటు వారి కుటుంబ సభ్యులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇంటింటికి వెళ్లి మేనిఫెస్టోలో పెట్టిన పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. కూటమి అభ్యర్థులకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వైకాపా నుంచి తెలుగుదేశంలోకి చేరికలు జోరుగా సాగుతున్నాయి.
కృష్ణా జిల్లా నాగాయలంకలో జనసేన అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారానికి జనం పెద్ద ఎత్తున తరలివచ్చారు. పురవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించి ఓట్లు అభ్యర్థించారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో తెలుగుదేశం అభ్యర్థి వసంత వెంకట కృష్ణప్రసాద్ సతీమణి శిరీష ఇంటింటా ప్రచారం చేశారు. కంచికచర్ల వీరులపాడు మండలం సర్పంచ్లో తెదేపా అభ్యర్థి తంగిరాల సౌమ్య సమక్షంలో పసుపు కండువా కప్పుకున్నారు. అనంతరం సౌమ్య రోడ్ షో నిర్వహించగా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. విజయవాడ 21వ డివిజన్లో వైకాపా అభ్యర్థి దేవినేని అవినాష్ విస్తృతంగా ప్రచారం చేశారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో తెదేపా అభ్యర్థి బొండా ఉమకుమారుడు సిద్ధార్థ ఇంటింటికి వెళ్లి మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. కూటమి మేనిఫెస్టోకి స్పందన వస్తోందని సిద్ధార్థ తెలిపారు. విజయవాడ మార్కెట్లో భాజపా అభ్యర్థి సుజనా చౌదరి ప్రచారం చేశారు. విజయవాడ 4వ డివిజన్లో తెదేపా అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు భార్య అనురాధ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బాపట్ల జిల్లా కొండమూరులో తెదేపా ఎంపీ అభ్యర్థి టి కృష్ణప్రసాద్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పల్నాడు జిల్లా నకరికల్లు మండలంలో తెదేపా అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ ప్రజల నుంచి ఘనస్వాగతం లభించింది. సూపర్ 6 పథకాల్ని కన్నా ప్రజలకు వివరించారు. చిలకలూరిపేట 19వ వార్డులో తెదేపా అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు కుమార్తె స్వాతి, ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు సోదరి రుద్రమదేవితో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలంలో తెదేపా అభ్యర్థి ఆనం విస్తృతంగా ప్రచారం చేశారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల, రణస్థలం మండలాల్లో భాజపా అభ్యర్థి ఈశ్వరరావు భారీ ర్యాలీ నిర్వహించారు. కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మడికిలో తెదేపా అభ్యర్థి బండారు సత్యానందరావుకు ప్రజలు ఘనస్వాగతం పలికారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో తెదేపా అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడికి మహిళలు మంగళహారతులు పట్టారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలంలో జనసేన అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ రోడ్ షో నిర్వహించారు. ఏలూరు జిల్లా ఉంగుటూరులో జనసేన అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు భారీ ర్యాలీ నిర్వహించారు. ఏలూరులో గౌడ సమాఖ్య నేతలు ఆత్మీయ సమావేశానికి ఆచంట తెదేపా అభ్యర్థి పితాని సత్యనారాయణ హాజరై బీసీ ద్రోహి జగన్ను ఇంటికి పంపాలన్నారు. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి నల్లగోని రాఘవేంద్రరెడ్డి రోడ్ షో నిర్వహించి ఓట్లు అభ్యర్థించారు.
కర్నూలు 49వ వార్డులో తెలుగుదేశం అభ్యర్థి టీజీ భరత్ ఇంటింటా ప్రచారం చేశారు. భరత్ కు కాలనీవాసులు ఘనస్వాగతం పలికారు. ఎమ్మిగనూరు మండలంలో తెదేపా అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి భారీ రోడ్ షో నిర్వహించారు. ప్రజలు బ్రహ్మరథం పట్టారు. నంద్యాల జిల్లా డోన్ మండలంలో తెదేపా అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైఎస్సార్ జిల్లా కమలాపురం నియోజకవర్గం చెన్నూరులో వైకాపాకు చెందిన 100 కుటుంబాలు కూటమి అభ్యర్థి పుత్తా చైతన్యరెడ్డి సమక్షంలో తెదేపాలో చేరారు. అనంతరం చెన్నూరులో ఆయన భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. తిరుపతి జిల్లా సిరసనంబేడులో వైకాపా నాయకులు తెదేపాలో చేరారు. అనంతపురం జిల్లా సెట్టూరు మండలంలో తెలుగుదేశం అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు రోడ్ షో నిర్వహించారు. ఆయా గ్రామాల్లో మహిళలు సురేంద్రబాబుకు ఘనస్వాగతం పలికారు. రాయదుర్గంలో ముస్లిం మహిళల ఆత్మీయ సమావేశంలో తెదేపా అభ్యర్థి కాలువ శ్రీనివాసులు, ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ, శాసనమండలి మాజీ చైర్మన్ షరీఫ్ హాజరయ్యారు. ముస్లిం మైనారిటీల సంక్షేమం చంద్రబాబుతోనే సాధ్యమవుతుందన్నారు. సత్యసాయి జిల్లా తలుపుల మండలంలోని గ్రామాల్లో తెదేపా ఎంపీ బీకే పార్థసారథి, ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ కలిసి భారీ రోడ్ షో నిర్వహించారు. సూపర్ 6 పథకాలకు ప్రజల్లో అనూహ్య స్పందన వస్తోందన్నారు. ఎన్నికల్లో జగన్ను ఓడించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు.